వినాయక చవితి సందర్భంగా వర్షాలు పడుతున్నా గానీ మార్కెట్లలో భక్తులు ఈ విధంగా అన్ని రకాల ఆకులు వినాయకుడికి సమర్పించడం పెద్ద ఆకు ఉంటది. ఇవన్నీ మిగతా అన్ని సామాన్లు అన్ని కూడా మనకి ఇక్కడ దొరుకుతూ ఉంటాయి. కొబ్బరికాయలు, మట్టి వినాయకులు, ఈ వినాయకులు ఈ విధంగా మార్కెట్ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటుందన్నమాట. వినాయక చవితి సందర్భంగా చూడొచ్చు ఏ విధంగా మార్కెట్ అయితే ఉందో. జనాలు పువ్వుల కోసం అన్నిటి కోసం అయితే ఎగబడుతున్నారు. ఇప్పుడు వర్షంలో కూడా భక్తులు అయితే పండుగను ఘనంగా జరుపుతున్నారు. ఇక్కడ కూడా చూడొచ్చు మొత్తం మట్టి గణపతులు. ఈ సంవత్సరం అయితే మట్టి గణపతులు ఎక్కువగానే కొంటున్నారు. ఇక్కడ వచ్చేసి మనకు తుమ్మికూర గణపతి దేవుడు, ఆ ఇవన్నీ పత్రీలు అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట.
యాభై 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 యాభై.
కొబ్బరికాయలు ఇక్కడ చూసుకున్నట్టయితే పత్రీలు ఇక్కడ చూస్తున్నారు కదా జనాలు ఏ విధంగా ఉంటారో. ఈ విధంగా ఫుల్ గా వినాయక చవితి సంబరాలు అయితే జరుగుతూ ఉన్నాయి.
సిక్స్ హండ్రెడ్ అన్న, ఆరు వందలు, అవి ఎనిమిది వందలు. లాస్ట్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది. ఫైవ్ హండ్రెడ్ వస్తుంది. ఫైవ్ హండ్రెడ్ తక్కువ.